హలో అండి అందరికీ. Pigmentation గురించి తెలుసుకుందామండి ఇప్పుడు. ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల వస్తుంది, ప్లస్ మంచి ఫుడ్ తీసుకోకపోవడం వల్ల వస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పే జ్యూసు మీరు బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోండి. ఇది తీసుకున్న తర్వాత మీరు ఏదైనా తినచ్చు, టిఫిన్ అనమాట, వెంటనే కూడా తీసుకోవచ్చు. సో దీనికి కావాల్సినవి మెయిన్గా ఉసిరికాయ అండి, plus raw turmeric and then కొత్తిమీర అండి. సో ఉసిరికాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మళ్ళీ పసుపుని కూడా చిన్న పీసే, దాన్ని మళ్ళీ చిన్న చిన్న కట్ చేసుకోండి. కొత్తిమీర అండి, అంతే. దీన్ని మిక్సీకి వేసుకుందాం. ఫస్ట్ ఉసిరికాయని పసుపు వేసుకోండి, మళ్ళీ కొత్తిమీర వేసుకోండి. సో ఇది ఏదో వెంటనే ఏదో వన్ ఆర్ టూ డేస్ తాగేసి నాకు రిజల్ట్ రాలేదు, మీరు చెప్పింది నాకు పని చేయలేదు, ఇలా అంతా వెంటనే రావాలంటే ఏది రాదండి. సో ఇక్కడ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోండి. సో ఇది బాగా మిక్స్ చేశాక డైరెక్ట్గా అలానే తాగేయచ్చండి. అంతా మిక్స్ అయ్యాక దాన్ని గ్రై స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఒక సిక్స్ మంత్స్ వాడండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పోతుందండి. ఇంకొక టిప్ ఏంటంటే ఇది బ్లాక్ రైజిన్స్ అనమాట. ఇది నైట్ సోక్ చేసి పెట్టుకుంటాం, ఒక సిక్స్ అయితే సరిపోతుంది. ఇది కుంకుమ పువ్వు అనమాట, ఒకే ఒక్క స్ట్రాండ్ అయితే సరిపోతుందండి. సో నైట్ సోక్ చేసుకున్న వాటర్ ఇది. సో ఇది ఎర్లీ మార్నింగ్ మీరు హాట్ వాటర్ తీసుకుంటారు కదా, ఆ టైంలో one two glasses hot water తీసుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్ తర్వాత ఈ వన్ గ్లాస్ వాటర్ తాగాలండి. ఇంకొకటి కోకోనట్ వాటర్ అండి. ఇది weekly three to four times అండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎక్కడైతే Pigmentation ఉంటుందో అక్కడ అప్లై చేసుకోండి. ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉండాలి. ఆ తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే మిస్ చేయకూడదండి. ఈ త్రీ టిప్స్ ఖచ్చితంగా మీరు ఫాలో అయ్యారంటే, అండ్ నాకైతే నేను ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ ఉన్నిందండి. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు Pigmentation స్టార్ట్ అయింది. ఎందుకు అంటే నేను మంచి ఫుడ్ తీసుకోలేదండి, డ్యూ టు హెవీ వామిట్స్. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మా బాబు ఉన్నప్పుడు చాలా వామిట్స్ అయింది. అందువల్ల నేను హెల్దీ ఫుడ్ తీసుకోలేకపోయానండి. అప్పటి నుంచి నాకు ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ ఇయర్స్ అయిపోతుంది. సో నేను ఇప్పుడు రీసెంట్గానే నేను స్టార్ట్ చేశాను, ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ అయింది. చాలా చేంజెస్ చూశానండి నేను. అందుకనే నేను ఇంకొకరికి హెల్ప్ అవుతుందన్న ఒక ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. ఒకవేళ మీకు ఇంకా ఎన్నో సంవత్సరాలుగా ఉంటే మాత్రం కొంచెం టైం పడుతుందండి. నాకైతే త్రీ మంత్స్ పట్టింది. మీకు ఇంకొంచెం ఇయర్స్ బ్యా కొంచెం సంవత్సరాల నుంచి ఉన్నట్లయితే మీకు కొంచెం ఇంకా టైం పట్టచ్చు. నాకు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్, ఇంకో త్రీ మంత్స్లో క్యూర్ అయిపోతుందండి, మొత్తం క్లియర్ అయిపోతుంది. సో ట్రై చేయండి, ఏది మిస్ చేయకండి. ఇప్పుడు ప్రతిదీ చెప్పినవన్నీ పాటించండి. Thank you అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.